మూడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. సహోదరి సహోదరులారా, ప్రభువు నమ్మదగిన దేవుడు. మనల్ని మోసం చేసి బాధ పెట్టే దేవుడు కాదు. మనమే ప్రభువునకు నమ్మకంగా జీవిస్తాము అని మాట ఇచ్చి ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేసి బాధ పెడుతూ ఉంటాము. కానీ మనపై ఉన్న గొప్ప ప్రేమతో ప్రభు మనల్ని క్షమిస్తూ ఉన్నాడు. ఎన్నో మేలులను జరిగిస్తూ మన హృదయ వాంఛలను తీరుస్తూ ఉన్నాడు. ప్రభువు ఎంతైనా నమ్మదగిన దేవుడు. మనపై ప్రతిదినము ప్రభువునకు వాత్సల్యత పుట్టుచున్నది అని దేవుని వాక్యం చెప్తుంది. సాధారణంగా మన పరిస్థితి బాగోనప్పుడు మన బంధువులు లేదా మనల్ని ఇష్టపడేవారు ఒక రోజు, రెండు రోజులు లేదా కొన్ని రోజులు బాగానే చూస్తారు. రోజులు గడిచే కొద్దీ వారిలో మార్పు వస్తూ ఉంటుంది. కారణం ఏదైనా అయిండొచ్చు, అది మనిషి స్వభావం. కానీ ప్రభువు నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉండే దేవుడు. నిన్న మనకు మేలు చేశాడు అని ఈ రోజు మేలు చేయడం ఆపడు. కానీ ప్రతిదినము మనపై వాత్సల్యత చూపిస్తూ ప్రేమిస్తూ ఉన్నాడు. మన బలహీనతలను, తప్పులను, పాపములను క్షమిస్తూ మనపై కృపను, కనికరమును చూపిస్తూ ఉన్నాడు. మనం శ్రమలలో ఉన్నప్పటికీ ప్రభు చేసిన వాగ్దానాలను మర్చిపోడు. తగిన సమయంలో తప్పకుండా వాగ్దానములను నెరవేరుస్తాడు. మనపై ప్రభు చూపిస్తున్న గొప్ప ప్రేమను ఎప్పుడూ మర్చిపోకూడదు. మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న ప్రభువుని మనం కూడా హృదయపూర్వకముగా ప్రేమించాలి. మనల్ని ప్రభు కంటే ఈ లోకంలో ఎవరూ ఎక్కువగా ప్రేమించలేరు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపజేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎన్నోసార్లు మీకు విరుద్ధమైన కార్యాలను చేసి బాధ పెట్టినప్పటికీ మమ్మల్ని క్షమించావు ప్రభువా. ఎన్నో అవకాశాలను ఇస్తూ మాపై కృపను చూపిస్తూ ఉన్నావు తండ్రి. అనుకోని విధంగా మేలులను జరిగిస్తూ మా హృదయ వాంఛలను తీరుస్తూ ఉన్నావు ప్రభువా. శ్రమల కాలంలో ఉన్నప్పుడు మమ్మల్ని అద్భుత రీతిగా ఆదుకొని సహాయం చేశావు తండ్రి. ప్రతిదినము మాపై గొప్ప కృపను చూపిస్తూ మమ్మల్ని కాపాడుతూ ఉన్నావు తండ్రి. మీరు చేసిన ఏ ఉపకారమును మేము మర్చిపోకూడదు ప్రభువా. ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని హృదయపూర్వకముగా ప్రేమిస్తూ నమ్మకంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.